అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్లకు భారీ శుభవార్త. అలాగే ఉద్యోగులకు కొత్త పీఆర్సీకి సంబంధించి కొత్త జీతాల నిర్మాణం, PRC DA DR pending arrears సంబంధించి ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బకాయిలు కూడా ఉద్యోగులకి జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా పెన్షనర్లకు సంబంధించి ఉమ్మడి మేనిఫెస్టోలో దివ్యాంగులకు 6,000 రూపాయలు పెంచుతామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా ఈ పెరిగిన పెన్షన్లు అనేవి జూలై 1వ తేదీ నుంచి అమలు చేయబోతున్నట్లు తెలుస్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 66 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. దీనికి ప్రభుత్వం 1839 కోట్లు ఇప్పటివరకు చెల్లింపులు చేశారు. ఈ పెరిగిన పెన్షన్కు జూలై 1న విడుదలకు దాదాపు 4,000 కోట్లు అవసరం ఉంటుందని, ఆగస్టు నెల నుంచి అయితే 2,800 కోట్లు అవసరం అవుతాయని అంచనా. అయితే పెరిగిన పెన్షన్కి సంబంధించి 4,400 కోట్లు ప్రతి నెల ఉద్యోగులకు 1వ తారీఖున చెల్లించాల్సిన జీతాల పెన్షన్లకి సంబంధించి సుమారు 5,500 కోట్లు, మొత్తం నెల మొదటి నాటికి ప్రతి నెల కూడా 10,000 కోట్లు అయితే ప్రభుత్వానికి అవసరం అవుతాయి. కొత్త పీఆర్సీకి సంబంధించి National Council Staff Secretary Shivgopal Mishra Cabinet సెక్రటరీకి లేఖ రాశారు. ఇందులో 8వ వేతన సంఘం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. సెంట్రల్ పే కమిషన్ ప్రతి 10 సంవత్సరాలకు ఏర్పాటు చేయబడుతుంది. ఈ కమిషన్ ఉద్యోగుల వేతనాలు, అలవెన్స్లు మరియు ప్రయోజనాలను సమీక్షిస్తుంది. ద్రవ్యోల్బణం వంటి అంశాల ఆధారంగా మార్పులను కమిషన్ సూచిస్తూ ఉంటుంది. అయితే కోవిడ్ తర్వాత ద్రవ్యోల్బణం సగటు 5.5%. గతంలో ద్రవ్యోల్బణం 4% మరియు 7% మధ్య ఉండేది. ద్రవ్యోల్బణం 2016 నుంచి 2023 వరకు కోవిడ్కు ముందు స్థాయిలను అధిగమించింది. స్థానిక మార్కెట్లో వస్తువు ధరలు 80% కంటే ఎక్కువ పెరిగాయి. సో 1/7/2023 వరకు 46%గా ఉన్న డిఆర్ఎస్ అలవెన్స్ ఇవ్వబడింది. ఇప్పుడు ఈ డిఆర్ఎస్ అలవెన్స్ 50% చేరుకుంది. అలవెన్స్లు మరింత పెంచాలని ఉద్యోగులు డిమాండ్లు చేస్తున్నారు. త్వరలో వేతన సంఘం ఏర్పాటు చేయాలని లేఖలో కోరుకున్నారు. జీతాల నిర్మాణం ఎలా ఉంటుంది? ఈ సమయంలో జీతం మ్యాట్రిక్స్ని సమీక్షించాలని సిఫార్సు చేయబడింది. పెరుగుతున్న ద్రవ్యోల్బణం దృష్ట్యా పే కమిషన్లో మార్పులు అవసరం. ఈ లేఖలో జనవరి 1, 2024 నుండి ప్రభుత్వ ఉద్యోగులు డిఏ 50% ఉంటుందని మిశ్రా ఉద్ఘాటించారు. సిసిఎస్ రూల్స్ 1972లో ఎటువంటి మార్పు లేదని కూడా పేర్కొంది. ద్రవ్యోల్బణం కారణంగా వేతన సవరణ కూడా అవసరం. సో కాబట్టి త్వరగతిన కొత్త పీఆర్సీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు అన్ని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇదండి వాటి ఎంప్లాయీస్కి సంబంధించి updates. For more updates subscribe to our channel. Thank you.